నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. లిక్కర్ కుంభకోణంలో కవిత పాత్ర పైన ఈడీ రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలను వెల్లడించింది. లిక్కర్ కేసులో కవిత కీలక వ్యక్తని, ఆమె ప్రధాన కుట్రదారు, లబ్ధిదారి అని ఈడీ కీలక విషయాలను పొందుపరిచింది. సౌత్ లాబీ పేరుతో ఈ స్కామ్లో కవిత కీలకంగా వ్యవహరించినట్టు ఈడీ పేర్కొంది. మాగుంట శ్రీనివాసులు రెడ్డి, రాఘవ, శరత్చంద్రారెడ్డిలతో కలిసి కవిత ఈ కుట్ర పన్నారని రిపోర్ట్లో పేర్కొన్నారు. లిక్కర్ పాలసీని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు కవిత ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల రూపాయలు ముడుపులు ముట్టజెప్పారని ఈడీ ఆరోపిస్తుంది. ఇందులో భాగంగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, ఇతర మంత్రులను కలిసి కవితే మొత్తం డీల్ సెట్ చేసినట్టుగా రిపోర్ట్లో పేర్కొన్నారు. మధ్యవర్తుల ద్వారా సౌత్ గ్రూప్ వందల కోట్ల రూపాయల కిక్ బ్యాక్స్ ముట్టజెప్పిందని ఈడీ అధికారులు తెలిపారు. దీనికి ప్రతిఫలంగా కవితకు ఇండో స్పిరిట్, ఫెర్నాడో రికార్డు స్థాయిలో పార్ట్నర్షిప్ పొందారని ఆరోపించారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు లిక్కర్ పాలసీ ద్వారా అక్రమ సొమ్ము ఆర్జించారని ఈడీ అధికారులు వాదిస్తున్నారు. మార్జిన్ మనీని పన్నెండు శాతానికి పెంచి అందులో సగం ముడుపుల రూపంలో చెల్లించారని ఈడీ రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. కవితకు రామచంద్ర పిళ్ళై బినామీగా ఉన్నారని, ఆయన ద్వారానే కవిత వ్యవహారం నడిపించిందని ఈడీ తెలిపింది. అరుణ్ పిళ్ళైని డమ్మీగా పెట్టి ఇండోస్పిరిట్ కంపెనీలో కవిత వాటా పొందారనే విషయాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కుండబద్దలు కొట్టింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మాగుంట రాఘవరెడ్డి, శరత్చంద్రారెడ్డిలు అప్రూవర్లుగా మారిన సంగతి తెలిసిందే. దీంతో కవిత లిక్కర్ భాగోతానికి సంబంధించిన గుట్టు మొత్తం బయటపడింది. కవిత టీం లిక్కర్ బిజినెస్లో ప్రవేశించేందుకు చూస్తున్నందున ఆమెతో కలిసి ముందుకు వెళ్లాలని కేజ్రీవాల్ తనకు సూచించినట్లు మాగుంట బయటపెట్టారు. హైదరాబాద్లో కవితతో భేటీ అయి ఆప్ నేతలకు వంద కోట్లు ఇవ్వాలని, వెంటనే యాభై కోట్లు ఇవ్వాలని కవిత చెప్పారని మాగుంట స్టేట్మెంట్లో చెప్పారు. ఇదే విషయాలను శరత్ తన వాంగ్మూలంలో వెల్లడించారని ఈడీ చెప్తోంది. ఎంపీ మాగుంట ద్వారా ముప్పై కోట్ల రూపాయలను కవిత ఢిల్లీకి చేర్చిందని, ఆ ముప్పై కోట్లను అభిషేక్ బోయిన్పల్లి ఢిల్లీకి తీసుకువెళ్లారనే విషయాలను ఈడీ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొంది. స్టేట్మెంట్ రికార్డ్ చేసే సమయంలో కవిత సాక్ష్యాలను ధ్వంసం చేశారని రిమాండ్ రిపోర్ట్లో ఈడీ పేర్కొంది. కవిత ఇచ్చిన పది మొబైల్స్ను ఫోరెన్సిక్స్ పరీక్షల కోసం పంపిస్తే అందులో నాలుగు ఫోన్లు ధ్వంసం చేసినట్లు ఈడీ అధికారులు చెప్తున్నారు. ఈడీ ఇచ్చిన ఈ రిమాండ్ రిపోర్ట్ ఇప్పుడు సంచలనంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన రిపోర్ట్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.